మేడం పానం బాగాలేదు, వచ్చేటి రెండే వేలు అవి తీసుకొని పానం బాగాలేక దవాఖాన పోవుడు, నెల నెల మందులు తెచ్చుకోడు మేడం. ఆ మందులు ఆడుకుంటేనే జరిగేటాడు తిరుగుతా, లేకుంటే చేతనైతే లేదు. భూమి మీద అడ్డం పడిపోతే కాలుతో నొక్కేటోళ్ళు లేరు. మీ దయ, నేను మందులు తెచ్చుకున్నా మొన్న, నిన్న కాక మొన్న నేను మందులు తెచ్చుకున్నా.
నీకు గోళీలు ఇవ్వమ్మా.
అందులో ఉన్నాయి. ఇగో ఈ గోళీలు తెచ్చుకున్నా, ఇగో ఈ సీసా తెచ్చుకున్నా. కడుపులో నొప్పి నొప్పి లేస్తుంది. ఈ సీసా ఇది తెచ్చుకున్నా, ఇది తెచ్చుకున్నా మేడం. వీటికి
ఎన్ని పైసలు అయినాయి పెద్దవ్వ వీటికి?
వెయ్యి రూపాయలు అయినట్టే. ఆడ ఆడ మూడు వందలు ఫీజుకి ఇచ్చిన, మళ్ళా ఆడ ఎక్కిపోయినా ఎక్కొచ్చిన ఆటో ఆగో నూరు, ఇక ఆయనకు నూరు. తోలేట ఆయన పొద్దుకింది, ఎట్లా పోవాలా అయ్యాక.
వంద తీసుకుర్రా ఆటోకు?
ఆ ఫోన్ యాభై రానవై వంద, ఆ వంద మళ్ళా వెయ్యి రూపాయలు అయినాయి.
ఆ, ఉమ్, ఉమ్,
పోయినా ఇక పిరి బస్సేనే చిట్టుపట్ల దిగిన, అట్లా ఎక్కిపోయినా. ఇక గలవకాడ ఉన్నోళ్ళు మా నాన్న తోలకపోతే చీకటి అవుతుందని చేతగాని దాన్ని ఒక్కదాన్ని వచ్చిన కాలు మొక్త బాంచిన అని ఆయన వంద రూపాయలు చేతిలో పెడితే మూడున్నరకు తోలితే నేను పొద్దుగాల పదింటికి పోయినాడికి మూడున్నరకు తోలితే అప్పుడు మా గోళీలు తీసుకొని మళ్ళీ ఆటో ఎక్కొచ్చి సిద్దిపట్ల బస్సు ఎక్కిన మేడం.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కి ఇక ఇంటికి వచ్చేవరకు ఆరు అయింది మేడం. ఇక నా పరిస్థితులు ఏమైనా ఇక ఈ గోళీలు వాడుకోవాలి, ఆ మందులు వాడుకోవాలి, ఇవి వీటికి నా ఇంట్లో తీసుకోవాలి మేడం. బియ్యం లేక గా నాలుగు అయితే ఆరు కిలోల బియ్యం వస్తే గవే వండుకొని తినుడు. నా పరిస్థితి ఇట్లున్నది మేడం. మీ దయ, మీ బిడ్డ చూడండి దాన్ని, మీ అవ్వ చూడండి దాన్ని, నాకేమన్నా చేయండి సాయం. మీకు నమస్కారం. నాకు గట్ల గతి వచ్చింది, గిట్ల అవుతుంది అనుకోలే. నా నీ సాధన అయినప్పుడు గిట్ల అవుతుంది అనుకోలేదు మేడం. నా వంతులో రాసినదేమో మా అయ్య కొట్టిండు, మా అవ్వ కొట్టినా నేను పోలేదు ఎవలకు పొమ్మని, ఎవరికన్నా ఇత్త పో అంటే నేను పోలేదు. నేను సవరగాని పిల్లప్పటి నుంచి ఉన్నా.
ఉమ్, ఉమ్,
నేను ఎనిమిది తొమ్మిదేళ్ళు నిజామాబాద్లో ఉన్నా. ఆడికే మా అయ్య బాగలేకపోతే ఈడికి వచ్చి చాకరీ చేయమంటే చేసిన.
ఉమ్,
ఇక ఇంతవరకు వచ్చింది. అయ్య పోయింది, అవ్వ పోయింది, ఇప్పుడు నీకు ఇల్లు ఆడున్నది మాదే ఎన్నో అంటారు.
ఉమ్.
ఏం చేయాలి? నేను నమస్కారం, ఏమన్నా సాయం చేయండి మీ దయ. అందులో పడితే.